హలో ఫ్రెండ్స్, ఈ వీడియో యాడ కిక్ చేయకుండా చూడండి పూర్తిగా. గడ్డి చూసారా ఎలా అంత నీట్గా కోసారో, చాలా నీట్గా కోసారు చూడండి. ఆ గడ్డి కోసింది ఎవరు కాదు, నేనే కోసాను నీట్గా. ఎలుకలు రాకోకుండా కోపించుకుంటున్నారు రైతులు అలా పొలంలో. మీరు కూడా దగ్గరలో ఎవరైనా ఉంటే కోపించుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి, లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. చూడండి, పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, వీడియో మీకే తెలుస్తుంది. ఇదే కాదు మరి కొంగలు రాకోకుండా చూడండి ఎలా పెట్టారో. చూసారా ఫ్రెండ్స్, ఇది ఇలా కట్టుకోవాలి. ఇలా కట్టుకుంటే పిట్టలు ఏమి రావు ఫ్రెండ్స్. శనగ పిట్టలు వచ్చి దుబ్బులు కొట్టేయటం అలా చేస్తున్నాయి. బస్తానికి ఎట్ట కట్టేస్తే ఏమి రావని మేము అనుకుంటున్నాం, కట్టేశాం. చూడండి ఫ్రెండ్స్, మేము ఇలా కట్టేసాం. ఇక ఇలా కట్టేసిన కాంచి కొంగలు కానీ పిట్టలు కానీ ఏమీ పొలంలో వాలట్లేదు. మీరు కూడా నాలుగు కర్రలు బాతి ఆ కర్రలకి ఇంకా ఇలాంటి రీల్స్, మన పాడైపోయిన రీల్స్ ఉంటాయి కదా, ఆ రీల్స్ కట్టుకోండి. టేప్ రికార్డు రీల్స్ పాతవి ఉంటాయి కదా, ఇంకా అలాంటి సంచులు కూడా ఇంకా అలా సూపర్ సంచులు కట్టుకోండి. కట్టుకుంటే ఇంకా ఇలాగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా గాలి కొట్టుకుంటుంటాయి. ఈ సౌండ్కి ఆ పిట్టలు అనేది రావు ఫ్రెండ్స్, వెళ్ళిపోతాయి, భయపడిపోతాయి, వెళ్ళిపోతాయి. ఇదిగో ఇలా కట్టుకోండి మీరు కూడా. రైతులందరికీ ఈ వీడియో చూడమని చెప్తున్నాను. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే రైతులు వాళ్ళకి ఈ వీడియో పంపించండి ప్లీజ్ ఫ్రెండ్స్. మా ఛానల్ కైనా సపోర్ట్ చేసుకోకపోతే సపోర్ట్ చేసుకోండి ప్లీజ్. ఒక లైక్ మాత్రం రైతు కోసం లైక్ చేయాల్సిందే. ఎందుకంటే రైతు ఎంతో కష్టపడితేనే మన నోటికాడికి ఒక ముద్ద పోస్తుంది ఫ్రెండ్స్. ముందు అది ఆలోచించండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఈ వీడియో రైతులకి అందించండి, ఈ వీడియో రైతులకి షేర్ చేయండి ప్లీజ్. ఎందుకంటే రైతు గారి గురించే ఈ వీడియో తీశాను నేను. చూడండి, ఇలాగ పట్టాలు, ఇలాగ మన టేప్ రికార్డర్ రీల్స్, ఇట్లా మెరుపు తీగలు అలాంటి కడితే మన పొలంలోకి పెట్టలు అనేది వాలవు ఫ్రెండ్స్. ఆ శనగ పెట్టలు వచ్చి వీటిని దుబ్బుల్ని కొట్టేస్తున్నాయి. కాకపోతే దుబ్బులు గిబ్బులు ఏం కొట్టేయో ఇలా ఉంటే ఇలా కట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీ అందరికీ ఒకటి ఏంటంటే, మనకి రైతు వారు చాలా మంచిగా వీటిని పెంచి మనకి ఆహారం అందిస్తున్నారు.
మనం వాళ్ళ కోసం ఒక సపోర్ట్ చేసి వీడియో వాళ్ళ కోసం ఒక లైక్ చేయడం ప్లీజ్ ఫ్రెండ్స్. మీరు కూడా ఆలోచించమని ఒక లైకే ఫ్రెండ్స్, మిమ్మల్ని ఏమీ అడగట్లేదు, ఒక లైక్ అడుగుతున్నాను రైతు కోసం. ప్లీజ్ ఫ్రెండ్స్, అదే మీ నాన్న మీ అమ్మ వాళ్ళు రైతులైతే మీరు లైక్ చేయరా ప్లీజ్ ఫ్రెండ్స్? అని అలాగని నాకు <clears throat> మా అమ్మ నాన్న వాళ్ళు రైతులు కాదు, మేము కూలీలం. నేను ఇప్పుడు గడ్డి కోయటానికి వచ్చాను. ఇంకా చూడండి ఫ్రెండ్స్, గడ్డి కోసాను. ఆ గడ్డి కోయటానికి వచ్చి ఈ వీడియో నేను అప్లోడ్ చేసి యూట్యూబ్లో పెట్టాలనుకున్నాను రైతు కోసం. అందుకనే ఈ వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే రైతుకి మనం చాలా లైక్ చేస్తే మేలు చేసే వాళ్ళు అవుతాం. రైతు గురించి అందరికి తెలియాలని నేను ఈ వీడియో పెట్టాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా కట్టారు, ఎలా కట్టాలని మీ రైతులందరికీ చెప్తున్నాను. మీరు కూడా ఇలాగా కట్టుకోండి. ఇక ఇలా కట్టుకుంటే కొంగలు గింగలు వాలం ఫ్రెండ్స్, చాలా మంచిగా ఉంటాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.